ఈ ప్రశాంతమైన ప్రదేశానికి మీకు ప్రేమతో స్వాగతం. ఈ క్షణంలో ఇక్కడంతా సురక్షితంగా, శాంతంగా ఉంది. హాయిగా ఒక లోతైన శ్వాసను తీసుకోండి. నెమ్మదిగా వదిలేయండి.
మనలో చాలామందికి ఈ అనుభవం ఎదురయ్యే ఉంటుంది కదా. పెదాలు మంత్రాన్ని పలుకుతూ ఉంటాయి, కాని మనసు మాత్రం ఎక్కడెక్కడో గడిచిపోయిన విషయాల్లోనో రాబోయే చింతల్లోనో తిరుగుతూ ఉంటుంది. ఇది చాలా సహజం. దీని గురించి దిగులు పడకండి. ఎందుకంటే కేవలం యాంత్రికంగా పునరావృతం చేయడానికి, హృదయాన్ని ఆ జపంలో పూర్తిగా లీనం చేయడానికి చాలా తేడా ఉంది.
Neo Ancient Wisdom Telugu కు స్వాగతం. మనమందరం కలిసి పతంజలి మహర్షి అందించిన 195 యోగ సూత్రాల ద్వారా ఒక పవిత్రమైన యాత్ర చేస్తున్నాము. ఈ దివ్యమైన ప్రయాణంలో ఇది మన 28వ అడుగు.
మన గత సూత్రంలో ఏం తెలుసుకున్నాం? ఆ దివ్య చైతన్య స్వరూపమైన ఈశ్వరునికి అసలైన పేరు ఆ ప్రణవనాదమైన ఓమని. మరి ఆ పవిత్రమైన నాదాన్ని మన జీవితంలోకి, మన సాధనలోకి ఎలా తీసుకురావాలి? అదే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
ఈ రోజు మనం నేర్చుకోబోయే సాధన, దాని ఫలం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? ఈ సాధన చేయడం వల్ల మన చైతన్యం బయటి ప్రపంచం నుంచి నెమ్మదిగా లోపలికి ప్రయాణిస్తుంది. అలా ప్రయాణిస్తున్నప్పుడు మన మార్గంలో ఉన్న అడ్డంకులన్నీ వాటంతటవే కరిగిపోతాయి.
ఇప్పుడు ఈరోజు సూత్రాన్ని పూర్తి శ్రద్ధతో విందాం. నేను మూడుసార్లు చాలా నెమ్మదిగా ఉచ్చరిస్తాను. ఆ శబ్ద ప్రకంపనలను మీలో మీరు అనుభూతి చెందండి. తజ్జపః తదర్థభావనం, తజ్జపః తదర్థభావనం, తజ్జపః తదర్థభావనం. రండి, ఈ సూత్రంలోని ఒక్కో పదాన్ని ప్రేమతో అర్థం చేసుకుందాం. తత్ అంటే ఆయన యొక్క, అంటే ఆ ఈశ్వరుని యొక్క. జపః అంటే పునశ్చరణ చేయడం, మళ్ళీ మళ్ళీ స్మరించుకోవడం. తద్ అంటే దాని యొక్క, అర్ధ అంటే అర్థము. ఇక భావనం అంటే కేవలం అర్థం తెలుసుకోవడం కాదు, ఆ అర్థాన్ని మనసులో, హృదయంలో నిరంతరం భావన చేయడం, ధ్యానించడం.
అంటే ఈ సూత్రం మనకు చెప్పే సరళమైన అర్థం ఏమిటంటే, సాధన అంటే ఆ ప్రణవనాదమైన ఓంను నిరంతరం జపిస్తూ ఉండాలి. అదే సమయంలో దాని గూఢమైన, లోతైన అర్థాన్ని హృదయంలో నింపుకుని భావన చెయ్యాలి. ఈ రెండూ కలిస్తేనే అది సంపూర్ణ సాధన అవుతుంది. ఈ సాధనలోని జపం, భావన అనేవి ఒక పక్షికి ఉండే రెండు రెక్కలలాంటివి. ఒక్క రెక్కతో పక్షి ఎగరలేదు కదా, అలాగే మన సాధన కూడా. జపమనేది ఈ సాధనకు శరీరంలాంటిదైతే, భావన ఆ సాధనకు ప్రాణం, ఆత్మలాంటిది. జపం అటూ ఇటూ పరుగులు తీసే మనస్సును ఒకచోట లంగరు వేసి స్థిరంగా ఉంచుతుంది. ఇక భావన మన హృదయాన్ని భక్తితో, ప్రేమతో నింపి ఆ జపానికి జీవాన్నిస్తుంది.
జపం ఒక పవిత్రమైన ప్రకంపనను సృష్టిస్తే, భావన ఆ ప్రకంపన వెనుక ఉన్న దివ్యత్వాన్ని, దాని లోతైన అవగాహనను మనలో మేల్కొలుపుతుంది. ఈ రెండు రెక్కలు కలిస్తేనే మనం ధ్యానమనే అనంతమైన ఆకాశంలోకి స్వేచ్ఛగా ఎగరగలుగుతాం.
ఒక్క క్షణం విరామం.
ఇప్పుడు ఈ సాధన యొక్క అంతరార్థాన్ని మరింత లోతుగా చూద్దాం. ఇది కేవలం ఒక టెక్నిక్ కాదు, ఇది ఈశ్వర ప్రణిధానం, అంటే ఆ దివ్య చైతన్యానికి సంపూర్ణంగా శరణాగతి చెందడం. ఈ ప్రక్రియ మన తర్కాన్ని, మన భావనని, అంటే మనసును, హృదయాన్ని ఏకం చేస్తుంది. మనసులో ఎప్పుడూ అలల్లా లేచే చిత్తవృత్తులను, అంటే ఆలోచనా తరంగాలను శాంతపరుస్తుంది. మన సాధనకు అడ్డుపడే సందేహం, బద్ధకం, అస్థిరత వంటి అంతరాయాలను తొలగించడానికి పతంజలి మహర్షి సూచించిన అసలైన మార్గం ఇదే. ఈ సాధన మన దృష్టిని, మన చైతన్యాన్ని బయటి ప్రపంచపు గందరగోళం నుంచి మన అంతరాత్మ యొక్క నిశ్శబ్దంలోకి తీసుకువస్తుంది.
ఈ లోతైన విషయాన్ని జలండి ఒక అందమైన చిన్న కథ రూపంలో మనస్కి హత్తుకునేలా చెప్పుకుందాం. ఈ కథ పేరు ఆత్మతోట.
మనందరి హృదయమనే సారవంతమైన నేలలో ఓం అనే ఒక పవిత్రమైన బీజముంది. అది ఆ దివ్యత్వానికి ప్రతీక. అది మనలోనే నిద్రాణంగా, సరైన సమయం కోసం ఓపికగా వేచియుంది. మనం చేసే జపం ఆ బీజానికి పోషణనిచ్చే స్వచ్ఛమైన జీవజాలంలాంటిది. ఇక మనం చేసే భావన ఆ బీజాన్ని నిద్రలేపి మొలకెత్తించే వెచ్చని, ప్రేమపూర్వకమైన సూర్యరశ్మిలాంటిది. ఒక మొక్క పెరగాలంటే నీరు, సూర్యరశ్మి రెండూ తప్పనిసరి కదా. మనం ప్రతిరోజూ ప్రేమతో, శ్రద్ధతో జపమనే నీటిని పోసి, భావనానే సూర్యరశ్మిని అందిస్తూ ఈ ఆత్మతోటను జాగ్రత్తగా చూసుకున్నప్పుడు మనసులో ఉన్న ఆందోళనలు, భయాలు, సందేహాలు అనే కలుపు మొక్కలు వాటంతట అవే వాడిపోతాయి. అప్పుడు మన హృదయం లోపలి నుండి అంతర్గత శాంతి అనే ఒక అందమైన, సుగంధభరితమైన పుష్పం నెమ్మదిగా వికసిస్తోంది. ఇంత అద్భుతమైన సాధనను మన దైనందిన జీవితంలోకి ఎలా ఆహ్వానించాలి? కష్టమేమీ కాదు, చాలా సులభం. మీకు వీలైనప్పుడు ఒక ప్రశాంతమైన ప్రదేశాన్ని, సమయాన్ని ఎంచుకోండి. ఎవరూ ఆటంకపరిచిన చోట హాయిగా కూర్చోండి. నెమ్మదిగా, ప్రేమతో ఓం నామాన్ని జపించండి. ఆ శబ్ద ప్రకంపనలు మీ శరీరం, మనసు అంతా వ్యాపించడాన్ని గమనించండి. అలా జపిస్తున్నప్పుడు మీరు ఈ విశ్వవ్యాప్తమైన దివ్య చైతన్యంతో, ఈ సృష్టిలోని శాంతికి, ప్రేమకు మూలమైన ఆ శక్తితో ఏకమవుతున్నట్లుగా హృదయపూర్వకంగా భావన చెయ్యండి.
సరే, ఈ సాధనతో మన మార్గంలోని అడ్డంకులన్నీ తొలగిపోయినప్పుడు ఆ తెర వెనుక మనకు కనిపించేదేంటి? మనలో మేల్కొనే ఆ అంతర్గత చైతన్యం యొక్క నిజస్వరూపమేమిటి? ఏమిటి అది ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలకు సమాధానం మనం మన తదుపరి సూత్రంలో తెలుసుకుందాం.
ఈ పవిత్ర యాత్రలో మనం ఇంతకు ముందు వేసిన అడుగులను మీరు ఎప్పుడైనా మళ్లీ చూసుకోవచ్చు. మన ప్రయాణంలోని అన్ని భాగాలు ఒకే ప్లేలిస్ట్ రూపంలో మీకోసం ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
ఈ పవిత్ర జ్ఞానం మీ హృదయంలో ఒక్క క్షణమైనా శాంతిని నింపినట్లయితే దయచేసి ఈ విశ్లేషణను ఇష్టపడండి. ఈ ప్రశాంతత అవసరమైన ఇతరులకు కూడా చేరాలని మీరు భావిస్తే దీనిని ప్రేమతో పంచుకోండి. ఈ యాత్రలో మనం చేయి చేయి కలిపి ముందుకు సాగాలి అనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ గంట సింబల్ను తాకండి. అప్పుడు మనం మన తదుపరి అడుగును కూడా కలిసే వెయ్యవచ్చు.
వెళ్లే ముందు మీకోసం ఒక్క చిన్న ప్రశ్న. ఈ రోజు ముగిసేలోపు మనం చేసే పనులలో, మాట్లాడే మాటలలో ఎక్కడ కొంచెం ఎక్కువ అనుభూతిని, అర్థాన్ని తీసుకురాగలం? ఒక్కసారి ఆలోచించండి. మీ అంతర్గత శాంతి కోసం ఈ పవిత్రమైన ప్రదేశం Neo Ancient Wisdom Telugu ద్వారా ప్రేమతో సృష్టించబడింది.
ఓంకార దివ్య ప్రకంపనలు మీ హృదయాన్ని నింపాలి. మీ ఆందోళనలన్నింటినీ కరిగించి బయటి పరిస్థితులు ఎలా ఉన్నా మీ నిజ స్వరూపమైన అచంచలమైన అపారమైన శాంతివైపు మిమ్మల్ని నడిపించాలి. మీరు ఎల్లప్పుడూ ఆ దివ్య ప్రేమలో, కాంతిలో సురక్షితంగా ఉండాలి. శుభం కలుగుగాక.